సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు. రేడియో సాయి శ్రోతలందరికీ సాయిరాం. మానవుడు తన జీవిత ప్రస్థానంలో నేర్చుకోవలసినటువంటి ఆధ్యాత్మిక సత్యాలను, భారతీయ సంస్కృతి ఆధ్యాత్మికతల యొక్క ప్రాముఖ్యాన్ని, అంతరార్థాల్ని వివరిస్తూ స్వామి వివిధ రూపాలలో తమ ప్రబోధలను మానవాళికి ప్రసాదించారు. ఉపన్యాసాలు, పద్యాలు, చిన్న కథలు, రచనలు ఇలా ఎన్నో ఎన్నెన్నో. స్వామి సనాతన సారథి మాసపత్రికకు స్వయంగా తమ దివ్య హస్తాలతో ఎంతో శ్రమలకూర్చి పదిహేను వాహినులు రాశారు. ఆ వాహినుల పరంపరలో సాయిరాముడు సాక్షాత్తు శ్రీరామకథను, దానిలో నిగూఢమైన రహస్యాలను తెలియపరుస్తూ రామకథా రసవాహినిని రెండు భాగాలుగా ప్రసాదించారు. ఇప్పుడు మీకు సాయినాథుడు రచించిన రామకథా రసవాహినిని పుస్తక పఠన రూపంలో అందిస్తున్నాం. రామకథను హాయిగా వినండి. సాయిరాముడి లీలా వైభవాన్ని మనసారా ఆస్వాదించండి.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
రామకథను వినరయ్యా, రామకథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీతారామ కథను వినరయ్యా.
ఓం శ్రీ సాయిరామ్. Ramakatha Rasa Vahini. ఆరు. సీతా స్వయంవరము. అది ప్రశాంతమైన వాతావరణము. మెత్తని ఇసుక తిన్నెలపై విశ్వామిత్రుల వారు రామలక్ష్మణులను చెంత కూర్చొనబెట్టుకుని మిథిలాపురమున జనకుడు చేయు యాగము యొక్క విశిష్టతను తెలుపుచుండెను. మాటల మధ్య జనక మహారాజు చెంత ఒక ధనుర్రత్నమున్నదనియును, అది చాలా గొప్పదనియు, దాని తేజస్సు దేదీప్యమానమై తేజరిల్లుచుండుననియు, అది మీరు చూడవలసినదనియు, అట్టి ధనుస్సు ప్రపంచమునందెందును లేదనియు వర్ణించెను. ఇంతలో రాముడు ఆ ధనుస్సు మిథిలాపురాధిపతికి ఎట్లు ప్రాప్తించినదని ప్రశ్నించగనే విశ్వామిత్రుడు, నాయనా వినుము, పూర్వము మిథిలాధిపతి దేవరాతుడు గొప్ప యజ్ఞము చేసెను. ఆ యజ్ఞము సామాన్యులకసాధ్యము, మహాపవిత్రమైనది. అట్టి మానవ మాత్రులకసాధ్యమైన యజ్ఞమును మిథిలాధిపతి సాధించుటచే దేవతలు మెచ్చి యజ్ఞ ఫలముగా ఆ ధనుస్సు రాజునకిచ్చిరి. అది శివదేవుని ధనుస్సు. దానిని రాజు నిత్యము గంధ పుష్పాక్షతలతో పూజించి ధూప దీప నైవేద్యాదులతో ఆరాధన చేయుచుండును. దేవదానవ అమర గంధర్వ యక్ష రాక్షసులు ఎవ్వరునూ దానిని ఎక్కుపెట్టలేకపోయిరి. అనేక మంది రాజపుత్రులు కూడాను ప్రయత్నించి విఫలులైరి. రామా, మీరా ధనుస్సును చూడతగినవారు. ఈ యజ్ఞ సమయమున దాని ప్రదర్శనము కూడా ఉండియుండును. కనుక తప్పక ఇది ఒక మంచి అవకాశము అని దాని అద్భుత శక్తిని విశ్వామిత్రుడు వర్ణించుచుండా లక్ష్మణుడు వెల్లుదము అన్నట్లు అన్నవైపు చూచెను. అంత రాముడు, తప్పక మేము దానిని చూడవలెను, రేపు మీతో మేము కూడా వత్తుమని పట్టరాని ఆనందముతో పలికిన రాముని మాటలకు విశ్వామిత్రుడు సంతసించెను.
చీకటి పడుటచే అందరూ లేచి సిద్ధాశ్రమమునకు బయలుదేరిపోయిరి. అంత విశ్వామిత్రుడు ఆశ్రమవాసులను పిలిచి తెల్లవారగనే అందరూ మిథిలాపురమునకు వెళ్ళుటకు సిద్ధము కండని ఆజ్ఞాపించెను. అందులో కొందరు, స్వామి, ఆశ్రమ నిత్య కార్యక్రమములను నిర్వర్తించువారెవ్వరూ లేకుండిన ఎట్లు అని ప్రార్థించగా, ఎవరి కార్యక్రమములను వారు నిర్వర్తించుకొనుచుండినా అది ఏ ఆశ్రమ కర్తవ్య కర్మ కాగలదు. ఆశ్రమ కార్యక్రమములు ప్రత్యేకముగా లేవు కదా. ఆశ్రితులు చేరుటచే ఆశ్రమము అయినది. ఆశ్రితుని కర్తవ్యము ప్రధానము కాని ఆశ్రమము ప్రత్యేకము కాదు. ఇంతియే కాక నిన్నటి నుండి రాక్షసుల బాధ కూడా తప్పినది కనుక ఆశ్రమమునకెట్టి ఇబ్బందియూ లేదు, రాదు. సర్వసృష్టికర్తయే మనందరికీ ఆశ్రమము. అతనిని ఆశ్రయించిన అతనే అందరినీ ఆదరించును అని నూతనమైన పలుకులు పలుకుచూ విశ్వామిత్రుడు మీ మీ నిత్యానుష్ఠాన సామగ్రిని, ఆశ్రమములోని అన్ని పనిముట్లను మీ మీ వెంట తీసుకుని రండు, ఇక్కడ ఏమీయూ నుంచనక్కరలేదు అని తెలుపగనే కొందరు శిష్యులు, స్వామి, తిరిగి ఎంతకాలమునకు తిరిగి వత్తుము తెలిపినా దానికి తగినంత మాత్రమే వెంట తెచ్చుకొందుము, అనవసరముగా ఈ భారములెందులకు అని ప్రార్థించిరి. అందులకు విశ్వామిత్రుడు, కాలము కాయములకు ఆధీనము కాదు, కాయమే కాలము యొక్క ఆధీనమందుండును కనుక ఎప్పుడు అని చెప్ప శక్యము కాదు. తిరిగి నేనిక్కడికి వత్తునో లేదో సంధియము అని తెలుపగనే ఆశ్రమవాసుల గుండెలు జల్లుమనినవి. చేతులలోని వస్త్రములు పనిముట్లు క్రింద జారినవి. అందరూ స్తంభించిపోయినారు. మారుమాట రాలేదు. చేయునది లేక, అడుగుటకు ధైర్యము చాలక ఆజ్ఞ ప్రకారము సామానులు, మోయతగినంత మాత్రము సమిధలు, దర్భ అగ్నిహోత్రము ఇత్యాది సామగ్రులు మాత్రమే కట్టలు కట్టి సిద్ధపరచిరి. విశ్వామిత్రుల వారి మాటలు ఎవరికిని అర్థము కాక వారిలో వారు అనేక యూహలు పడజొచ్చిరి. ఆ రాత్రి గడచెను. తెల్లవారినది. అందరూ సిద్ధమయి ఆశ్రమమునకు తలుపులు బిగించుచుండా విశ్వామిత్రుల వారు తలుపులు బిగించక తెరచియుంచుడు. ఇది మనది కాదు, ఎవ్వరు వచ్చినను ప్రవేశించవచ్చును. సర్వవేళలా సర్వులకు స్వాగతించినట్లుండవలెను. నేటితో మనకును ఈ ఆశ్రమమునకు సంబంధము తీరినది అని వెలుపలకు వచ్చి, వనదేవతలారా, మీరిక సుఖముగా వర్ధిల్లుడు. నా కార్యసిద్ధి గావించిన మీకివే కృతజ్ఞతాభివందనములు. రాక్షసుల బాధ కూడను తీరినది. మీరిక సుఖముగా పుత్ర పౌత్రాభివృద్ధిగాంచి శాంతించుడు. నేను సిద్ధాశ్రమము వదలిపెట్టి పోవుచున్నాను. ఉత్తరోత్తర నేను గంగానదికి ఉత్తరాననున్న హిమాలయ పర్వత ప్రాంతమున వసింప సంకల్పించి తిని అని వనదేవతలకు తెలిపి నమస్కరించి రామలక్ష్మణులతోనూ సిద్ధాశ్రమవాసులగు మహామునులతోనూ బయలుదేరెను. ఈ విషయము తెలుసుకొని ఆశ్రమవాసులు విచారము వీడి, మాకు విశ్వామిత్రుల వారెక్కడున్నా అక్కడుండుటే ప్రధానము కాని వనములు ఆశ్రమములు ప్రధానము ఆధారము కావని సంతసించి హిమాలయ పర్వత ప్రాంతము తమకు వాసయోగ్యమని భావించి వారు కూడను వనదేవతలకు ఆశ్రమమునకు నమస్కరించి బయలుదేరిరి. వారందరూ ఉత్తరాభిముఖముగా నడుచుచుండా వారి వెనుక వేలకు వేల జింకలు, పక్షులు, నెమళ్ళు తోకలెత్తి అరచుచు పరుగిడి వచ్చుటను చూచి విశ్వామిత్రుడు, వనచరములారా, మా వెంట పడక మీరిక్కడే వసించుడు, దైవము కటాక్షించును, వెల్లుడు అని వాటికి కూడను వీడ్కోలు చెప్పి పంపివేసెను. ఆనాడు ప్రయాణము సాగించి రాత్రికి శోణాకూలము చేరుకొనిరి. ఆ రాత్రి అక్కడే యుండిపోవలసి వచ్చెను. శోణానదములో స్నానము చేసి ఆచమనము గావించి నదీ తీరమున అందరూ విశ్వామిత్రుల వారి చుట్టూనూ కూర్చొనిరి. అంత రాముడు, స్వామి, ఈ ప్రాంతము అంతా శోభాయమానముగా కనిపించుచున్నది. ఇది ఏ ప్రదేశమయ్యుండవచ్చునో తెలుసుకొనగోరుచున్నాను అని ప్రార్థించగా విశ్వామిత్రుడు, రామా, బ్రహ్మమానస పుత్రుడగు కుశుడు అను తాపసి పూర్వము బ్రహ్మలోకమునకు వచ్చినాడు. అతడు దృఢవ్రతుడు, ధర్మజ్ఞుడు, శౌర్య సంపన్నుడు. అతడు మహాకులీన అయిన విదర్భ రాజపుత్రిని పెండ్లి ఆడెను. వారిరువురు ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థములందు నియమము తప్పక నడచుకొనుచుండిరి. ఇట్లుండా వారలకు కుశాంబుడు, కుశనాభుడు, అధూర్త రజకుడు, వసువు అను నలుగురు పుత్రులు పుట్టిరి. వారు నలుగురు తండ్రితో సరిసమానముగా సద్గుణములు అలవరుచుకొని అమిత తేజోవంతులై పరమ ధార్మికులై సత్యసంధులై క్షత్రియ ధర్మమును అవలంబించుచుండిరి. ఇంతలో కుశుడు ఈ భూమిని నాలుగు భాగములుగా చేసి నలుగురు కుమారులకు ఇచ్చి, ఓ పుత్రులారా, మీ మీ భూభాగాలను మీరు పరిపాలించుకొనుడు అని తెలుపగనే తండ్రి మాటను శిరస్సున ధరించి వారి బాధ్యతలను వారు వహించి పరిపాలనా దీక్షను వహించిరి. నలుగురు వారి వారి రాజ్యములకు రాజధాని నగరములు ఉండవలెనని కట్టించుటకు మొదలుపెట్టిరి. కుశాంబుడు కౌశాంబీ నగరమును, కుశనాభుడు మహోదయము అను నగరమును, అధూర్తరజకుడు ధర్మారణ్యము అను నగరమును, వసువు గిరివ్రజము అనే నగరమును కట్టించి పూర్తి చేసిరి. రామ, ఇప్పుడు మనమున్న ప్రదేశము వసురాజు రాజ్యములోనిది. ఈ దేశము చుట్టూ ఐదు కొండలున్నవి. అందువలననే ఈ రాజధానికి గిరివ్రజము అని పేరు వచ్చినది. మంగళకరమగు ఈ శోణానదమే సుమాగధి అని ప్రసిద్ధికెక్కెను. ఈ నది నుండియే ఈ దేశము మగధ దేశమని కూడా పిలువజొచ్చిరి. ఈ మాగధీ నది ఐదు కొండల మధ్య పూలమాలకు మల్లే శోభాయమానముగా తూర్పు నుండి పడమటికి ప్రవహించుచున్నది. వసురాజు మహత్వము వలన ఈ జలాలు పారినంత వరకు భూమి సుక్షేమము అయినది. ఇక రెండవ కుమారుడైన కుశనాభుడు రాజర్షి, ధర్మాత్ముడు. అతనికి అందరూ ఆడపిల్లలే కలుగుటచే వారలకు అనేక రకములగు ధర్మబుద్ధులు గరపి క్షమే దానము, క్షమే యజ్ఞము, క్షమే సత్యము, క్షమే యశస్సు, క్షమే సమస్త ధర్మాలకు మూలము, ఈ జగత్తంతయు క్షమ మీదనే ఆధారపడి ఉన్నది అని వారలకు ఉగ్గుపాలతో బోధించి వారనందరినీ కాంపిల్య నగరానికి రాజు అయిన బ్రహ్మదత్తునికిచ్చి వివాహము చేసి అతని వెంట పంపగనే ఇల్లు బోసిపోయెను. అయ్యో, నిత్యము కళకళలాడుతూ పుత్రికలతో నిత్యోత్సవముగానున్న గృహము ఈనాడు నిశ్శబ్దమయి కళాహీనమయి ఆనందరహితముగా కనిపించుచున్నది. ఆడబిడ్డలెందరున్నను ఏనాడైనను తండ్రి గృహమును వీడిపోక తప్పదు అని ఒక పుత్రుడే ఉండియుండినా ఈ లోటు జరిగియుండెడిది కాదు కదా అని తలంచి పుత్రేష్టి అయినాడు. అంతటా తండ్రి అయిన కుశుడు ఆ సమయమునకు ఇంటికి వచ్చి కుమారుని విచారమునకు కారణమడుగా ఉన్నది విన్నవించెను. అంత మాత్రమునకే ఇంత బాధపడుటెందులకు? తప్పక నీయంతటి పుత్రుడు నీకు ప్రాప్తించునుగాక అని ఆశీర్వదించెను. తండ్రి ఆశీర్వాదముల ప్రభావమన్నట్లు అతనికి కొమరుడు కలిగెను. అతడే గాధిరాజు. అతడు మహాధర్మాత్ముడు. కుశవంశంలో పుట్టెను కనుక కౌశికుడనియు మరొక పేరు. కొంతకాలము రాజ్యమునేలి తదుపరి అక్కలు పతితో స్వర్గమును పొందగా ఆ విచారముతో వారలకు ఐహిక ఆముష్మిక ఫలాలను ఇవ్వతలంచి మహానది రూపమున హిమవత్ పర్వత ప్రాంతములో అవతరించి మహాగణ్యమైన కౌశికీ నదిగా ప్రవహిస్తూయున్నది. అది పుణ్యనది. స్వర్గమును చేరిన పెద్ద అక్కయగు సత్యవతియే తిరిగి ఈ కౌశిక రూపమున ప్రవహించుట చేత ఆమెపై గల గౌరవాతిశయము వల్ల ఆ నదీ తీరముననే నివసించుచుండెను. ఆ కౌశికుడు యజ్ఞ నియమము వలన ఆ ప్రదేశము వదలి సిద్ధాశ్రమము రావలసి వచ్చెను. రామా, నీ పరాక్రమము వలన నా యజ్ఞము సఫలమయి నా తపస్సు సిద్ధించినది అని అన్నాడు విశ్వామిత్రుడు. అంత చేరిన ఋషులు ముని శిష్యులు, ఆహా, ఎంతటి ఆశ్చర్యము! నిజముగా నేడు గురువర్యుల పూర్వీకులను గురించి వినుట మహద్భాగ్యము, మహదానందము. కుశవంశము మహాపవిత్రమైనది. బ్రహ్మదేవునితో సమానమైన మహాత్ములు ధర్మాత్ములకు నిలయమైన కుశవంశమున నేడు కాయముతో సంచరించు సత్పురుషుడగు విశ్వామిత్రుల వారికి సేవ చేయు భాగ్యమబ్బుట మా అందరి పూర్వ పుణ్యఫలమని ఆనందించిరి. అంత విశ్వామిత్రుడు, రామా, నీవు అడిగినందువలన ఈ దేహ సంబంధమైన విషయములను చెప్పవలసి వచ్చెను. కాని లేకున్న ఈ దేహ సంబంధమైన వంశమును చెప్పనవసరము లేదు. ఇప్పటికే రాత్రి కావచ్చినది. మనమిక విశ్రమించుట మంచిది. ఆలస్యముగా నిద్రించిన రేపటి ప్రయాణము కొంత తామసమగును. రామా, చూడుము, చీకటిని పారత్రోలుచు తాపమును చల్లార్చుచు చంద్రుడు చల్లని కిరణాలతో చెట్ల కొమ్మల మధ్య నుండి నిన్ను చూచుచున్నాడు. ఇక వెళ్ళి పవళించుడు అని తాను కూడా మెత్తని గరికపై తలవాల్చెను. ఆ రాత్రి అందరూ విశ్వామిత్రుల వారి పూర్వీకులను స్మరించుచు నిద్రించి తెల్లవారగనే కాలకృత్యములు తీర్చుకొని స్నాన సంధ్యాదులు ముగించుకొని ప్రయాణమునకు సిద్ధమయ్యి విశ్వామిత్రుని చెంతకు వచ్చి నమస్కరించి బారులు దీరి నిల్చిరి. అంత రాముడు, స్వామి, ఈ శోణ నది లోతులేదు.
జలము కూడను నిర్మలముగానున్నది. నదిని దాటవలనన్నా పడవ అవసరము లేదు, కాలి నడకతో నదిని దాటవచ్చునని తెలుపగా విశ్వామిత్రుడు, నాయనా, ఎటు వెళ్ళవలెనో దారి మీకు తెలియదు కనుక నేను ముందు నడుతును, తరువాత మీరు నన్ను అనుసరించుడు అని తాను నడువసాగెను. అందరూ వారి వారి మూటలను చంకలకు తగిలించుకొని వెళ్ళుచుండా మిట్ట మధ్యాహ్నమైనది. అంతలో జాహ్నవీ నది కనిపించెను. హంసశారికల కుహూనాదములు వినిపించినవి. మనోహరమైన ఆ నదిని చూచి అందరూ ఆనందించినారు. అందరూ స్నానాదులాచరించి పితృపిండములు విడిచి అగ్నిహోత్రములు పేర్చి నదీ తీరమున కుప్పలు కుప్పలుగా కాచిన వెలగ పండ్లను, రేగి పండ్లను, కందమూలములను భుజించి అమృతము వంటి జలమును గ్రోలి ఆనందించిరి. ఇంతలో విశ్వామిత్రుడు కూర్చున్న వృక్ష ఛాయలకు రామలక్ష్మణులు వెళ్ళి చెంత కూర్చొని, స్వామి, ఈ గంగానది మూడు పాయలుగా ముల్లోకాలలో ఎందుకు ప్రవహించుచున్నది? నదీ నదాలు అన్నింటికీ ప్రభువు అయిన సముద్రుణ్ణి ఎట్లు చేరినదో వివరించినచో విని ఆనందింతుము అని రాముడు కోరగా విశ్వామిత్రుడు, నాయనా రామ, సర్వలోకములకు సర్వమృగములకు మూలికలకు నిలయము హిమాలయము. దానికి ఇరువురు పుత్రికలు, అనగా దానిలో పుట్టినవి. ఒకదాని పేరు గంగా, మరొక పుత్రి పేరు ఉమా. పెద్ద బిడ్డ గంగా, రెండవ బిడ్డ ఉమా. ఇరువురు జగత్ప్రసిద్ధులు, సర్వలోక పూజ్యులు. దేవహితము కొరకు గంగను తమకు ఇవ్వవలెనని దేవతలు కోరిరి. అంత హిమవంతుడు ముల్లోకాల హితమును కోరి పెద్ద పుత్రిక అయిన గంగను దేవతలకు ఇచ్చివేసెను. ఇక మిగిలిన రెండవ కుమార్తెయగు ఉమా మహోగ్ర తపస్సు చేయనారంభించెను. అంత ఆమె ఈ విధముగా తపస్సున మునిగిన లోకవాంఛ లేక సర్వసంగ పరిత్యాగి కాగలదని హిమవంతుడు చింతించి ఆమెనెట్లైనను గృహస్థాశ్రమమున ప్రవేశింపజేయవలెనని అనేక ప్రయత్నములు జరిపి కడకు రుద్రుని ఒప్పించి అతనికిచ్చి వివాహము గావించెను. అప్పటి నుండి ఆమె ముల్లోకాలకు పూజ్యురాలైనది. త్రిలోక హితాచరణ పరులగు దేవతలు గంగను వెంటబెట్టుకొని దేవలోకమునకు వెళ్ళిరి. అక్కడ ఆమె దేవలోకంలో దివ్యవాహిని అయి ప్రవహించినది.
ఆ త్రిపథ గామినియే ఈ గంగ. విశ్వామిత్ర మహర్షి రామ లక్ష్మణులతో కొందరు శిష్య బృందముతో తమ పూర్వపు చరిత్రలను, స్థల మహాత్మ్యములను, రాజుల వృత్తాంతములను రేయింబవలు తెలుపుతూ మిథిలాపురికి పయనము చేయుచుండెను. క్రమక్రమేణా వారందరూ మిథిలాపుర సమీపము చేరిరి. ఆ సాయంత్రము స్నాన సంధ్యాదులు ముగించుకొని గంగానది ఇసుక తిన్నెలపై ప్రసన్న హృదయుడై విశ్వామిత్ర మహర్షి ఆసీనుడాయెను. ఇంతలో గంగానది గురించిన విషయములను రాముడు జ్ఞాపకము చేయగా విశ్వామిత్రుడు అందుకొని, రామచంద్ర, ఈ గంగానది భూమిపై దిగుటకు మీ పూర్వీకులే కారణము, వారి పుణ్యము. భూమిపై పుట్టిన మానవులు అందులో స్నాన సంధ్యాదులు ఆచరించి పునీతులగుచున్నారు. గంగానది పరమ పవిత్ర వాహిని, జన్మరాహిత్యమునర్చు అమృత జలరూపిణి. శివుని జటాజూటమే ఆమె నివాసస్థానము. అందుచే ఈమె మంగళకరిణి, శుభదాయిని అని అనేక రీతుల గంగను కొనియాడుచున్న విశ్వామిత్రుని చూచి ఆశ్చర్యమున రామచంద్రుడు, స్వామి, ఇంతటి అద్భుత ప్రవాహమును మా పూర్వీకులు ఏ విధమైన శక్తియుక్తులతో ఈ భూలోకమునకు గొనివచ్చిరో విపులముగా తెలిపిన విషయమును తెలుసుకొని ఆనందింతును అని అతి వినయమున అడుగగా విశ్వామిత్రుడు, రామా, వినుము. పూర్వము అయోధ్యా నగరమును సగరుడను చక్రవర్తి పరిపాలించుచుండెను. అతను ధార్మికుడు, మహాపరాక్రమవంతుడు. అతని గుణగణములకు మెచ్చి విదర్భదేశపు రాజు కేశిని అను తన ప్రేమ పుత్రికను ఇచ్చి వివాహము గావించెను. ఆమె కూడను ధర్మిష్టి, సత్య సంభాషిణి. అయితే ఎంత కాలమైనను వారలకు సంతానము కలుగనందున వంశాభివృద్ధిని ఆశించి కేశిని అనుమతిని గూడను బడసి సగరుడు అరిష్టనేమి కూతురైన సుమతి అను ఒక సుందర సుమకోమల కన్యను రెండవ వివాహమాడెను. ఆమె కూడను సంతానవతి కానందున ఇక లాభము లేదని భగవంతుని కటాక్షమును బడయగోరి ఇద్దరు భార్యలతో కూడి సగరుడు హిమవత్ పర్వతములో భృగు మహర్షి వసించు సెలయేటి గట్టుపై చేరి తీవ్రమైన తపస్సు చేయ మొదలిడెను. అక్కడ అతడు చాలా కాలము తపస్సు చేసెను. ఇట్లుండా ఒకనాటి వేకువ జామున మహాసత్యసంపన్నుడైన భృగు మహర్షి అతనికి ప్రత్యక్షమై, రాజా, నీ తపస్సు చాలింపుము. నీవు ఈ లోకమున అసమాన కీర్తిని సంపాదింతువు, త్వరలో పుత్రానందమును అందుకొందువు అనిరి. అతని పలుకులు వినగనే సగరుడు కన్నులు తెరచి చూచి భృగు మహర్షికి నమస్కరించి, స్వామి, నా కిరువురు భార్యలు కలరు, వారల నమస్కృతులనందుకొనుము, వారలను స్వయముగా ఆశీర్వదించుము అని తన భార్యల నిరువురిని మహర్షికి నమస్కరింప సైగజేసెను. అంత పెద్ద భార్య అయిన కేశిని భక్తి శ్రద్ధలతో స్తోత్రము చేయుచు శిరస్సు వంచి నమస్కరించగా, అమ్మా, నీకు వంశవర్ధనుడు అయ్యే ఒక్క కుమారుడు కావలెనా? మహాబలవంతులు కీర్తివంతులు అయ్యే అనేక మంది కుమరులు కావలెనా అని అడుగగా, ఆ ఇల్లాలు, స్వామి, వంశవర్ధనుడు అయ్యే ఒక్క కుమారుడే చాలునని ప్రార్థించెను. అందులకు భృగువు తథాస్తు అని ఆశీర్వదించి రెండవ సతి అయిన సుమతి నమస్కరించగా ఆమెను అట్టి ప్రశ్న వేయగా ఆమె మహాబలవంతులు కీర్తివంతులు అయ్యే అధిక కొమరులు కావలెనని కోరెను. ఆమెకు అటులనే అయ్యెదరని ఆశీర్వదించి అంతర్ధానమాయెను. రామచంద్ర, భృగు మహర్షి అమోఘమైన ఆశీర్వాదములనందుకొని సగరుడు భార్యలతో తమ పట్టణమును చేరుకొనెను. వరమును మనసున చింతించుచు కాలము గడుపుచుండా కొన్ని నెలలకు ఇరువురు భార్యలు గర్భములు దాల్చిరి. క్రమముగా నవమాసములు జరిగిన తరువాత కేశినికి ఒక పుత్రుడును సుమతికి అనేక మంది పుత్రులు పుట్టిరి. దినములు గడిచిన కొలది ఆ పిల్లలు పెరిగి పెద్దవారగుచు తోడి పిల్లలతో ఆడుతూ పాడుతూ పెరుగుతూ బయట తిరుగాడజొచ్చిరి. సగరుని జ్యేష్ఠపుత్రుడగు అశ్వమంజుడు అయోధ్యలోని చిన్న చిన్న పిల్లలను ఆడుకొనుటకు సరయూ నది ఇసుక తిన్నెలపైకి గొనిపోయి అక్కడ వారలను సరయూ నదిలో పడత్రోసి ఆ ఊరి పిల్లలు మునిగిపోవుటను చూచి తాను గట్టిగా నవ్వుచుండెడివాడు. ఈ రీతిగా ఊరి పిల్లలను అందరినీ క్రమముగా చంపుచు మహాఘోరమైన పనులు చేయుచు కడకు పరమ దుర్మార్గుడను పేరును అందుకొనెను. అంత యుక్త వయస్సు రాగానే సగరుడు తమ పిల్లలందరికీ తగిన కన్నెలను తెచ్చి వివాహము చేసెను. అయినను అశ్వమంజుడు తన పాపపు పనులను మానక అయోధ్యావాసులకు అనేక దుఃఖములు కల్పించుచుండెను. ఇట్లుండ అయోధ్యావాసులు ఒకనాడు సగరుని చేరి తమ బాధలను అతని జ్యేష్ఠపుత్రుడు సలుపు దుర్మార్గపు వృత్తులు తెలిపి గోలగా ఏడువసాగిరి. తన కుమారుడను ప్రేమను త్యజించి నిర్దయుడై వెంటనే అశ్వమంజుని రాజ్యము విడిచి కానలకేగమని సగరుడు ఆజ్ఞవేశెను.
అప్పటికి అశ్వమంజునికి ఒక కుమారుడు కలిగెను. కుమారుని, భార్యను, తల్లిదండ్రులను వీడి అశ్వమంజుడు తండ్రి ఆజ్ఞ ప్రకారము అడవులకు పోయెను. కొన్ని సంవత్సరములు ఇట్లు గడుపగా అశ్వమంజుని కుమారుడగు అంశుమంతుడు పెరిగి పెద్దవాడయి సర్వలోక సమ్మతుడు, సద్గుణ సంపన్నుడు, మహాపరాక్రమశాలిగా పేరుగాంచెను. ఒకనాడు సగర చక్రవర్తి మంచి సుముహూర్తమును చూచి అశ్వమేధయాగము మొదలుపెట్టెను అని విశ్వామిత్రుడు యాగమును గురించి చెప్పుటకు మొదలిడిచుండగానే రాముడు అందుకొని, స్వామి, అశ్వమేధ యాగము అయోధ్యయందు జరిపెనా లేక మరి ఏ నదీ తీరమునైనను జరిపెనా సగరుడు? దానిని గురించి విపులముగా తెలుపుమని ప్రార్థించగనే విశ్వామిత్రుడు చిరునవ్వుతో, రామా, యాగమన్నా నీకెంతటి శ్రద్ధయో నాకు విదితమగుచున్నది, చెప్పెదను వినుము. హిమవత్ పర్వతమునకు ఎదురుగా ఒక పర్వతము కలదు. దానిని వింధ్య పర్వతమని అందురు. ఆ హిమవత్ పర్వతము వింధ్య పర్వతము రెండునూ పరస్పరము చూచుకొనుచున్నట్లుండును. ఆ రెండు కొండల మధ్య ప్రదేశమున యజ్ఞము చేయుటకు తగిన ఏర్పాట్లు సలిపెను. ఆ సుందర ప్రశాంత ప్రదేశమున వేత్తలు అయిన ఋత్విక్కులు చేరి మంత్రములు పలుకుచుండా పర్వతములే అదిరి బెదిరి ఏమగునో అనునంతటి ప్రతిధ్వనులతో చేరిన లక్షలాది ప్రజలు ఆ యజ్ఞమున నిమగ్నులయ్యుండు సమయమున అశ్వమును సర్వాలంకారములతో గొనివచ్చి పూజలు గావించి దానిని వదిలిరి.
ఇంతవరకు మీరు సాయి భగవానుడు రచించిన Ramakatha Rasa Vahini పుస్తక పఠనాన్ని విన్నారు. ఆదివారం తరువాయి భాగంతో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సాయిరాం.